Audio Jungle.
Hi friends, hi, hello, నమస్తే. అందరూ బాగుండారా? చాలా గ్యాప్ వచ్చిందనుకుంటా వీడియోలకి. అవునే మధు, నీకేమైంది, మూడు నాలుగు రోజుల నుంచి వీడియోలు పెట్టట్లేదు, నీ వీడియోల కోసం మేము ఎంతగా ఎదురు చూస్తున్నామని కామెంట్స్ పెట్టినారు ఫ్రెండ్స్. నా వీడియోల కోసం కూడా ఎదురు చూస్తున్నారంటే I'm so happy. కొంచెం బిజీగా ఉన్నాను ఫ్రెండ్స్, బిజీగా ఉండడం వల్ల వీడియోలు చేయలేకపోతున్నా. ఓకేనా? మరి నా వీడియోలు చూ చూస్తున్న మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చే తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అట్లాగే కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ రిక్వెస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్ అని ఆన్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు నా వీడియోల్ని ఇంత మనస్ఫూర్తిగా ఆదరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఓకేనా? అట్లాగే మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు ఒక మంచి వీడియోనే ఫ్రెండ్స్, మన దివ్యాంగులకు చాలా ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను అనమాట. ఆ వీడియో ఏంది, మన దివ్యాంగులకు ఎట్లా ఉపయోగపడుతుంది, ఎక్కడ, ఏ ఊరు, దాని ఫోన్ నెంబర్లు అవన్నీ నేను చెప్తాను ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయగాకండి. చిన్న వీడియోనే, నాకు తెలిసిన ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ని మీకు పాస్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? అట్లాగే ఇది వచ్చేసి ఉన్నతమైన ఆశయంతో, సేవా దృక్పథంతో, సేవే పరమావధి అని నమ్మి ఎంతో మందికి అనునిత్యం ఎంతో సేవ నేనున్నాను అని భరోసా ఇస్తున్నారు మన దివ్యాంగులకు అన్నమాట. మన దివ్యాంగులకు కృత్రిమైన కాళ్ళు ఏదైనా యాక్సిడెంట్లో సంభవించినప్పుడు వాళ్ళకి కాళ్ళు అందిస్తున్నారు మెజర్మెంట్లు తీసుకొని. అంతేకాకుండా వినికిడి యంత్రాలు ఇస్తున్నారు, చంక కర్రలు కూడా అందిస్తున్నారు, వీల్ చైర్స్ను కూడా అందిస్తున్నారు ఫ్రెండ్స్. మొన్న ఇటీవల కాలంలో మందాస శ్రీకాకుళం దగ్గర అక్కడ రెండు వందల వీల్ చైర్స్ అందించారనమాట వీళ్ళు. ఎంతో మన దివ్యాంగులకు సేవే పరమావధిగా వాళ్ళు అక్కడికి వెళ్తే మీరు నేను చెప్పిన ఫోన్ నెంబర్లు నేను ఇస్తాను, అడ్రస్ కూడా ఇస్తాను, అక్కడికి వెళ్ళండి ఫ్రెండ్స్. ఎవరికైనా వీల్ చైర్స్ కావాలన్నా, మీకు సంకకర్రలు కావాలన్నా, మళ్ళా వినికిడి లోపంతో ఉన్నోళ్ళకి ఇవి చెవికి సంబంధించినవి కానీ, ఆ వినికిడి యంత్రాలు కానీ వీళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తారు ఫ్రెండ్స్. ఇది మంచి విషయం అన్నమాట. కాబట్టి మనము డబ్బుల్ని ఎక్కువగా స్పేర్ చేయలే, ముప్పై నలభై వేలు అవుతాయి కదండి, వీళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తారనమాట. ఓకేనా?
ఎంతో మందికి భోజన సదుపాయం కూడా కల్పిస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకి భోజన సదుపాయం. మీరు ఏ టైంలో అయినా వెళ్ళండి, చక్కగా భోజనాలు కూడా మీకు అక్కడే అరేంజ్ చేస్తారు. ఉండాలి షెల్టర్ ఇస్తారు, మరి భోజన సదుపాయం కూడా చూస్తారు. మీకు ఏ ఏ బాధతో అక్కడికైతే వెళ్ళారో, మీకు ఏం కావాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళతో చక్కగా మాట్లాడండి. మీ బాధను వాళ్ళకి తెలియజేయండి. మీరు ఏ ఉద్దేశంతో వచ్చారో వాళ్ళకి తెలియజేస్తే చక్కగా వాళ్ళు మీకు ఆదరిస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇది దివ్యాంగులకు చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఆ ఊరు వచ్చేసి మంగళం మంగళంపాలెం గ్రామం అన్నమాట. గ్రామం పేరు మంగళంపాలెం, మండలం వచ్చి కొత్త వలస, జిల్లా విజయనగరం. ఓకేనా ఫ్రెండ్స్? జిల్లా విజయనగరం, మండలం కొత్త వలస, గ్రామం మంగళంపాలెం. గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ఇది కొన్ని సంవత్సరాల నుంచి నిస్వార్థ సేవతో పనిచేస్తుంది ఫ్రెండ్స్. గురుదేవ చారిటబుల్ ట్రస్ట్, ఈ ట్రస్ట్ ఉన్నతమైన ఆశయాలతో చాలా చక్కగా వాళ్ళు నిష్ణాతంగా పనిచేస్తున్నారు, నిస్వార్థంగా పనిచేస్తున్నారు. మన దివ్యాంగుల పట్ల చాలా అంటే చాలా చక్కగా రిసీవ్ చేసుకోవటం కానీ, వాళ్ళకి కావాల్సిన యంత్రాలు ఇవ్వటం కానీ చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. మీరు చక్కగా వెళ్ళి సద్వినియోగం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఫోన్ నెంబర్లు చెప్తాను చూడండి friends. Eight five double zero three six triple eight. Phone number మరొకసారి eight five double zero three six triple eight. ఇంకొక number double seven eight zero four zero three seven double two. ఇది ఇంకొక నెంబర్ అన్నమాట. Double seven eight zero four zero three seven double two. Gurudeva charitable trust. ఓకేనా? గ్రామం మంగళపాలెం, మండలం కొత్త వలస, జిల్లా విజయనగరం జిల్లా. ఓకేనా ఫ్రెండ్స్? వీళ్ళు కృత్రిమైన కాళ్ళు అందిస్తున్నారు, వీల్ చైర్, సంక సంక కర్రలు, వినికిడి యంత్రాలు కూడా అందిస్తున్నారు. గురుదేవా చారిటబుల్ సేవా పరమావధి అని నమ్మి ఎంతో మందికి నిత్యం అన్నదానం చేస్తున్నారు. దివ్యాంగులకు ఏ సమయమైనా నేనున్నాను అని భరోసాని కల్పిస్తున్నారు. ఉన్నతమైన ఆశయంతో, సేవా దృక్పథంతో, సంకల్పం గొప్పదై, దైవం తోడై ఎంతో మంది దివ్యాంగులకు అనునిత్యం వీళ్ళు సేవను అందిస్తున్నారు. ఇంతటి గొప్పదైన గురుదేవా చారిటబుల్ ట్రస్ట్కి వెళ్ళి మన దివ్యాంగులు ఎవరికి ఏమి కావాలో ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్ దగ్గరికి వెళ్ళి మీరు సహాయం పొందుతారని నాకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ని మీ దాకా తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. లేటుగైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్తో నేను మీ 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 దగ్గరకు వచ్చాను అనమాట. మరి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అడ్రస్ ఇచ్చాను, ఫోన్ నెంబర్లు ఇచ్చాను. తప్పకుండా వెళ్ళండి, హెల్ప్ పొందండి. మరి నాకైతే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Signing off Madhulatha, Latha reality YouTube channel. దమ్మున్న ఛానల్, ప్రతినిత్యం మీకోసం అహర్నిశలు మన దివ్యాంగులకు సంబంధించిన మంచి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటాను, బాయ్.